ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు చాలా బ్రాడ్ థింకింగ్తో ఉన్నారన్నారు తెలంగాణ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు. దావోస్ పర్యటనలో చంద్రబాబుతో తాను మాట్లాడానని, ఆయన చాలా పెద్ద ప్రణాళికతో దావోస్ వచ్చారన్నారు. మీడియాతో చిట్చాట్గా మాట్లాడిన శ్రీధర్ బాబు ఆంధ్రప్రదేశ్పై, చంద్రబాబుపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్కు విశాలమైన తీర ప్రాంతం ఉంది. అందుకే అపార వనరులు ఉన్నాయి. అందుకే అక్కడ మంచి పరిశ్రమలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే పలు ఎంఓయూలు చేసుకుంది. ఆ ఎంఓయూల గురించి దావోస్లో ఎందుకు ప్రకటించలేదని ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి లోకేష్ను అడిగాను. వాటి వివరాలన్నీ తమ రాష్ట్రంలోనే చెబుతామని లోకేష్ అన్నారు అంటూ శ్రీధర్ బాబు వివరించారు. ఇవన్నీ చూస్తే పెట్టుబడుల విషయంలో ఆంధ్రప్రదేశ్ వ్యూహాత్మకంగా ఉందని నాకు అర్థమైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆంధ్రప్రదేశ్కు ఉన్న అనుకూలతలు, పెట్టుబడులు పెట్టించేందుకు చేస్తున్న ప్రయత్నాలు అద్భుతం. ఆయన హైదరాబాదును డిస్టర్బ్ చేసే మూడ్లో లేరు. హైదరాబాద్ ఇంకా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు. ఆయన మాటలు చాలా పెద్దరికంగా ఉన్నాయి. దావోస్లో -8 నుంచి -11 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు ఉన్నాయి. అక్కడ మేమంతా స్వెటర్లు, జాకెట్లు వేసుకున్నాం. చంద్రబాబు మాత్రం సాధారణ దుస్తుల్లోనే ఉన్నారు అని వివరించారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ వయసులో కూడా చాలా ఫిట్గా, ఉత్సాహంగా ఉన్నారు. సీపోర్ట్ ఉండటం ఆంధ్రప్రదేశ్కు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. దాన్ని తట్టుకుని తెలంగాణకు పెట్టుబడులు సాధించడం పెద్ద టాస్క్ అని చెప్పాలి. దానిపై మేము ఇప్పటి నుంచే దృష్టి పెట్టాం. ఎవరు అధికారంలో ఉన్నా విధానాలను ముందుకు తీసుకువెళ్లాలి. ప్రధాని నరేంద్ర మోదీ కూడా మన్మోహన్ సింగ్ విధానాలను ముందుకు తీసుకెళ్తున్నారు. అలా ముందుకు తీసుకెళ్లనిది ఏపీలో జగన్ మాత్రమే అని మంత్రి శ్రీధర్ బాబు వ్యాఖ్యానించారు. తెలంగాణలో 2 డ్రైపోర్ట్లు వస్తున్నాయి. అనుగుణంగా కొత్త IT పాలసీని తీసుకొస్తున్నాము. హైదరాబాద్ చుట్టూ IT అభివృద్ధి చేయబోతున్నాము. అలాగే 4 ఏళ్లలో ఫ్యూచర్ సిటీని అభివృద్ధి చేస్తాం. టైర్ 2 సిటీలో పరిశ్రమలు, IT అభివృద్ధి చేస్తాము. గత ప్రభుత్వ 10 ఏళ్లలో తీసుకొచ్చిన పెట్టుబడుల కంటే అధికంగా ఈ ఏడాదిలోనే వచ్చాయి. వాటిని గ్రౌండ్ చేయడానికి ఇప్పటికే ఫోకస్ పెట్టాం అన్నారు మంత్రి శ్రీధర్ బాబు. దావోస్లో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరయ్యారు. అయితే దావోస్ వెళ్లిన సమయంలో జూరిచ్ ఎయిర్పోర్ట్లో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిలు సమావేశమైన సంగతి తెలిసిందే.